ias Smitha Sabarwal రేపిన రచ్చ అంతా ఇంతా కాదు. జస్ట్ ఆస్కింగ్ అంటూ స్మితా చేసిన పోస్ట్ తీవ్ర వివాదంగా మారింది. దివ్యాంగులకు ias పోస్టులు అవసరమా అని ప్రశ్నిస్తూ ఆమె రాసుకొచ్చిన రాతలు ఇప్పుడు తీవ్ర విమర్శలకు కారణమవుతోంది. స్మితకు బుర్రలేదా, పోయిందా అని కొందరు బహిరంగంగానే ఘాటు విమర్శలు చేస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి సీతక్కతో సహా చాలా మంది రాజకీయ నేతలు స్మిత తీరుపై దుమ్ము దులిపారు. ఇక అటు తోటి ఐఏఎస్లు కూడా స్మిత విషయంలో సైలెంట్ గా ఉంటేనే బెటర్ అని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. ఇక అటు దివ్యాంగుల సంఘాలు కోర్టు మెట్లెక్కాయి. Smitha Sabarwal క్షమాపణ చెప్పి తీరాల్సిందేనని డిమాండ్ చేస్తున్నాయి. ఇంత రచ్చ జరుగుతున్నా స్మిత మాత్రం తగ్గేదేలే అన్నట్లు కనిపిస్తోంది. Smitha Sabarwal మరో సంచలన ట్వీట్ చేశారు. కెరీర్ పబ్లిక్ లో పుట్టిన క్యారెక్టర్ బలం ప్రైవసీలోనే పెంపొందించుకోవచ్చు. స్వరం వణుకుతున్నా నిజాన్ని మాట్లాడండి అంటూ స్మిత ట్వీట్ చేశారు. అయితే తన వ్యాఖ్యలపై జరుగుతున్న వివాదంతోనే Smitha Sabarwal ఈ ట్వీట్ చేశారని చర్చ జరుగుతోంది. దివ్యాంగుల రిజర్వేషన్ పై వరుసగా విమర్శలు వస్తున్నా ఈ ias ఆఫీసర్ మాత్రం అస్సలు తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు పెట్టిన ట్వీట్ ఈ వివాదం గురించే అయితే తను అడిగిన ప్రశ్నలో తప్పే లేదు అని స్మిత మరోసారి చెప్పినట్లే అని అర్థం. ప్రతిసారి Smitha Sabarwal వివాదాలకు కేర్ ఆఫ్ గానే నిలుస్తుంటారు. తెలంగాణలో ప్రభుత్వం మారాక కొత్త సీఎంతో మీటింగ్ కు హాజరు కాలేదు. ఇక మంత్రి సీతక్క ముందు కాలు మీద కాలేసుకుని కూర్చొని మరోసారి విమర్శలకు కారణమయ్యారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఫీల్డ్ విజిట్ కోసం హెలికాప్టర్లో వెళ్లి మరిన్ని వివాదాలు ఎదుర్కొన్నారు. ఇప్పుడేమో సడన్ గా సివిల్స్ పరీక్షలు, దివ్యాంగుల కోటా మీద పడ్డారు. మరి ఈ వివాదం ఎలాంటి మలుపులు తీసుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది.